బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన జైలుకి వెళ్ళాడు 3 వారాలు అని చెప్తారు. సాయిప్రసాద్ రెడ్డి, నోరు అదుపులో పెట్టుకో. నా జీవితంలో నేనెప్పుడూ కూడా జైలు పోలేదు, ఎటువంటి తప్పు చేయలేదు, ఎటువంటి నేరాలు చేయలేదు. నేరాలు ఘోరాలు చేసింది నువ్వే. నువ్వు నీ కుటుంబం కలిసి ఈ రోజు ఆదోనిలో చేస్తున్న నేరాల్ని అరికట్టడానికి నేను ఇక్కడికి వచ్చాను. నువ్వు చేస్తున్న, నేను రాజకీయంగా నిన్ను ఎదుర్కొంటా ఉన్నాను. నువ్వు చేస్తున్న భూ కబ్జాలైనా, నువ్వు ఆడిస్తున్న ప్యాకాట్లైనా సరే, నువ్వు ఇస్తున్న మొత్తాలైనా సరే, నువ్వు ఆడిస్తున్నటువంటి బెట్టింగ్లైనా సరే, వీటికన్నింటికి ప్రజల ముందు సమాధానం చెప్పాల్సిన అవసరం పోయి నా మీద వ్యక్తిగతంగా దాడి చేస్తావా? నేను జైలుకు పోయినట్టుగా నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా, నిరూపించలేకపోతే నువ్వు అందరికీ క్షమాపణ చెబుతావా అని సూటిగా ప్రశ్నిస్తా. సాయిప్రసాద్ రెడ్డి, నువ్వు చేతగాని ఎమ్మెల్యేవి, చేత కాక నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక నన్ను ఇంకో మాట కూడా అంటా ఉన్నాడు. నేను 5 పెళ్లిళ్ళు చేసుకుంటానన్నాను, సిగ్గు లేదా సాయిప్రసాద్ రెడ్డి అని. రాజకీయం చేస్తే నాతో రా, వీలైతే నాతో ఢీకొట్టు, కానీ కుటుంబం జోలికి వస్తావా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నాలుక కోస్తానని నీకు కనీస జ్ఞానం ఉండాలా, కనీస సంస్కారం ఉండాలా, కనీసం బుద్ధి ఉండాలా, కనీసం చదువుకోనైనా ఉండాలా. రాజకీయంగా మాట్లాడితే నన్ను మాట్లాడు, నన్ను తిట్టు, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీద పిల్లల మీద మాట్లాడే సిగ్గుందా సాయిప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. సాయిప్రసాద్ రెడ్డి, నాకు మాట్లాడటం చాలా తేలిక. నేను ఏ రోజు కూడా కుటుంబాల జోలికి రాలా, ఆడవాళ్ళ జోలికి రాలా, ఇంకోటి జోలికి రాలా. నేను సంతోషంగా నా భార్య బిడ్డలతో హ్యాపీగా బతుకుతా ఉన్నా. నీకు చేతనైతే ఆడవాళ్ళని గౌరవించు తప్ప నోటికొచ్చినట్టు మాట్లాడితే మంచిగా ఉండదు. నీ చెత్త ఇప్పుతానని సాయిప్రసాద్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నా. ఇంకోటి చెప్తా ఉన్నాడు, పార్థసారథి గెలిస్తే రాజకీయ సన్యాసం చేస్తానన్నాడు. సాయిప్రసాద్ రెడ్డి కాషాయం రెడీ చేసుకో. ఇంక నువ్వు 20 రోజుల్లో నేను గెలవబోతా ఉన్నా. రాసి పెట్టుకో సాయిప్రసాద్ రెడ్డి. ప్రజలు నన్ను ఆమోదిస్తా ఉన్నారు. ఆమోదిస్తున్నారా లేదా? 23 రోజులు నేను ఎమ్మెల్యే అవుతాను. నీకు కాషాయం ఇస్తా, రాజకీయ సన్యాసం ఇంకా నీ జన్మలో రాజకీయాలు రాజకీయంగా నేను ఆదోనిలో పాతిపెట్టడానికి నేను వచ్చాను.
హెచ్చరిస్తా ఉన్నా. అయ్యా, ఆషామాషి వ్యవహారం కాదు, నేను అల్లా తప్ప లీడర్ని కాదు. నరేంద్ర మోడీ పంపితే వచ్చిన వ్యక్తిని. నా మీద నా మీద చెయ్యేసి చూడు, ఇక్కడే తమాషా పడుతూ ఏమనుకుంటున్నావో ఏమో, అల్లా తప్ప రాజకీయ నాయకుడు అనుకున్నావో, నీ తాటాకు చెప్పులకు బెదిరిపోతాననుకున్నావో, నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే నాలుక చీరేస్తా. మళ్ళీ రేపు ఎల్లుండి ఎక్కడన్నా మీటింగ్ లో నా గురించి గాని, నా కుటుంబాల గురించి గాని, నేను జైలుకి వెళ్ళాను గాని, నేను వలస వచ్చి మాట్లాడితే కాబట్టి రాజకీయంగా తెలుసుకున్నా. నాకు నీతో ఎటువంటి శత్రుత్వం లేదు, నాకు నీతో గొడవలు ఏమీ లేవు, నాకు నీతో వ్యవహారాలు ఏమీ లేవు, నీతో ఆస్తి తగాదాలు ఏమీ లేవు. నేను రాజకీయంగా నిన్ను ఎదుర్కొంటా ఉన్నా. నువ్వు ప్రజలకు ద్రోహం చేశావని, ప్రజలను మోసం చేశావని, ప్రజలకు అన్యాయం చేశావని, ఆదోనిని సర్వనాశనం చేశావని కాదు. అంతే తప్ప నువ్వు రాజకీయాలకు పనికిరావు, నువ్వు ఈ ప్రజలకు పనికిరావు. ఆదోనికి ఎమ్మెల్యేగా ఉండడానికి అర్హుడే, ఎటువంటి సమస్య లేదు. నేను ఎమ్మెల్యే అయి ఆదోనిని అభివృద్ధి చేసి చూపిస్తా. నీ కళ్ళ ముందే ఆదోనిని అభివృద్ధి చేస్తా. నీ కళ్ళ ముందే ప్రజలకు కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తా. నీ కళ్ళ ముందే ప్రజలను సంతోషంగా చూస్తారని మీకు సవాల్ చేస్తా. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడానికే వచ్చినాను. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, నేను నరేంద్ర మోడీ శిష్యుణ్ణి. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా దించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ఏర్పడింది. కూటమిలో భాగంగా భారతీయ జనతా పార్టీకి ఆదోనిలో ఇక్కడ సీటు కేటాయించడం జరగడం వల్ల నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆశీర్వాదం కోసం మీ ముందు వచ్చాను. నేను గ్రామాలన్నీ తిరుగుతా ఉన్నా. మీ గ్రామాల్లో కూడా సమస్యలు తెలుసుకున్నాను ఇప్పుడే. చాలా ప్రాంతాల్లో మనకు కనిపించే ప్రధానమైన సమస్య మంచినీళ్లకు సంబంధించిన సమస్య. ఇంటింటికి కుళాయి ఇవ్వాల్సిన పరిస్థితుల్లో నీళ్లు లేక ఎంతో మంది మహిళలు, పెద్దవాళ్ళు ఇబ్బంది పడుతున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. అలాగే రోడ్లు కానీ, మరుగుదొడ్లు కానీ, పేదవాడికి ఇల్లైనా సరే, వ్యవసాయం చేసుకోవడానికి నీళ్లైనా సరే, ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి గ్రామాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది.
ఇవన్నీ చేయాల్సినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని పట్టించుకోకుండా వదిలిపెట్టినారు. పోనీ కనీసం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారు ఏమైనా దీన్ని పట్టించుకుంటారా అంటే ఆయన సొంత వ్యాపారాల్లో సొంత పనుల్లో బిజీగా ఉన్నారు తప్ప ప్రజల కష్టాలు పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. నేను భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడ పోటీ చేయంగానే అబ్బాయి నేను చాలా సులువుగా గెలిచిపోతానన్నాడు. ఈ రోజు నిద్ర పట్టకుండా రాత్రి పగలు అటు ఇటు తిరుగుతూ ఏదో ఒకటి చేయాలని ప్రయత్నం చేస్తాను. ఆయన చెబుతున్నటువంటి మూడు సమస్యల గురించి చెప్తా. ఆయన 2-3 గ్రామాల్లో నిన్న ఈ రోజు తిరుగుతా కొన్ని కామెంట్లు చేసినాడు. మొట్టమొదటి కామెంట్ మీరు సోషల్ మీడియాలో చూస్తుంటారు, పార్థసారథి వలస పక్షి ఎక్కడో చిత్తూరు నుంచి వచ్చినారు అని చెప్తా ఉన్నాడు. సాయి ప్రసాద్ రెడ్డి, నువ్వు ఒకసారి అర్థం చేసుకోవాలి, నేను స్వతహాగా కర్నూలు జిల్లా వాడిని. అమ్మ నాన్న అందరూ పుట్టి పెరిగింది కర్నూలులో. మా నాన్నగారు టీచర్ అవ్వడం వల్ల చిత్తూరు జిల్లాలో ఎక్కువగా పనిచేయడం వల్ల అక్కడ చదువుకున్నాను. చిన్నప్పటి నుంచి అక్కడ చదువుకున్నాను. తర్వాత హైదరాబాద్కి వెళ్ళి డాక్టర్ గా చదువుకున్నాను. తర్వాత హాస్పిటల్ 3 రాష్ట్రాల్లో 4 రాష్ట్రాల్లో కూడా పెట్టుకుంటూ వ్యాపారం చేశాను. ఆ రకంగా బ్రహ్మాండంగా ఎదిగాను. అంతలో మాత్రాన నా సొంత గడ్డకి కర్నూలుకు వచ్చి రాజకీయం చేయకూడదని మీరంతా అనుకుంటా ఉన్నారా అని చెప్తా ఉన్నా. సాయిప్రసాద్ రెడ్డిని సూటిగా అడుగుతా ఉన్నా, అసలు నువ్వు ఎక్కడ పుట్టినావు, ఏడ పెరిగినావు, ఈ ఊరికి వచ్చి ఎట్లా రాజకీయం చేస్తా ఉన్నావు? మరి నీకు సాయిప్రసాద్ రెడ్డి నీకేమైనా ఆరు ఎవరో రాసిచ్చినారా అని అడుగుతా ఉన్నా. అరే నీకు బుద్ధుందా? నువ్వు చేసిన రాజకీయం నేను చేయకూడదు, నీకంటే బ్రహ్మాండంగా ప్రజలకు సేవ చేస్తా, ఇది నా సొంత గడ్డ, ఇక్కడ ప్రజలతో రుణపడి ఉంటా, ప్రజలతో బ్రహ్మాండంగా రాజకీయం చేస్తానని సాయిప్రసాద్ రెడ్డికి వార్నింగ్ ఇస్తా ఉన్నా. రెండో విషయం, ఈరోజు పొద్దున మాట్లాడుతా ఉంటా అంటా ఉన్నారు ఆయన, పార్థసారథి గారు బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాడు, ఆయన జైలుకి వెళ్ళాడు 3 వారాలని చెప్పి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.